నువ్వు ఇప్పుడు మంచి పాట, ఊపుండే పాట.
ఓకే.
ఇక్కడ ఎగరాలే, నేను లేసి వేయాలి.
బాయి కాడ బావ మరుదులు తోవ చూస్తున్నారు ఒకరికొకరు.
ఓకే.
నువ్వు ఊరికి ఎప్పుడు వస్తావు, ఊరికి ఎప్పుడు వస్తావు అనేసి నేను రాసుకున్నటువంటి, స్వయంగా రాసినటువంటి పాట. బాయి కాడ అరెరెరెరెరెరె, బాయి కాడ బాయి కాడ జొన్న కంకి తెస్తానే పిల్ల జర ఆగరాదే నా మరదలా.
బాయికాడ జొన్న కంకి తెస్తానే పిల్ల జర ఆగరాదే నా మరదాలా.
ఆ బాయి కాడ జొన్న కంకి తెస్తానే పిల్ల జర ఆగరాదే నా మరదాలా.
బాయికాడ జొన్న కంకి తెస్తానే పిల్లో జర ఆగరాదే నా మరదాలా.
బాయి కాడ
అరెరెరెరెరె.
జొన్న కంకి,
భలే భలే భలే.
బాయి కాడ జొన్న కంకి తెస్తానే పిల్లో జర ఆగరాదే నా మరదాలా.
బాయికాడ జొన్న కంకి తెస్తానే పిల్లో జర ఆగరాదే నా మరదాలా.
ఆ జొన్న కంకి తెచ్చలపు ఓ బాబో మన ఊరి బాట పడతాను నా బావా.
జొన్న కంకి తెచ్చేలోపు ఓ బావో నా ఊరి బాట పడతాను నా బావా.
ఆ జొన్న కంకి తెచ్చలపు ఓ బావో మన ఊరి బాట పడతాను నా బావా.
ఆ జొన్న కంకి తెచ్చేలోపు ఓ బావో నా ఊరి బాట పడతానే నా బావా.
బాయికాడ
అరెరెరెరెరె.
జొన్న కంకి, జొన్న కంకి తెచ్చలపు ఓ బావో మన ఊరి బాట పడతాను నా బావా.
భలే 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 భలే. ఆ జొన్న కంకి తెచ్చేలోపు ఓ బావో నా ఊరి బాట పడతానే నా బావా.
బాయికాడ జొన్న కంకి తెస్తానే పిలో జర ఆగరాదే నా మరదాలా.
బాయికాడ జొన్న కంకి తెస్తానే పిల్లో జర ఆగరాదే నా మరదాలా.
నువ్వంటే పానమాయ నా బావో నా గుండెల్లో దాచుకున్న నీ ప్రేమ.
నువ్వంటే ప్రాణమాయ ఓ బావో నా గుండెల్లో దాచుకున్న నా బావా.
నువ్వంటే పానమాయ నా బావో నా గుండెల్లో దాచుకున్న నీ ప్రేమ.
నువ్వంటే ప్రాణమాయ ఓ బావో నా గుండెల్లో దాచుకున్న నీ ప్రేమ.
బాయికాడ
అరెరెరెరెరె.
జొన్న కంకి, బాయికాడ జొన్న కంకి తెస్తానే పిలో జర ఆగరాదే నా మరదాలా.
భలే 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 భలే. బాయికాడ జొన్న కంకి తెస్తానే పిల్లో జర ఆగరాదే నా మరదాలా.
ఆ జొన్న కంకి తెచ్చలపు ఓ బాబో మన ఊరి బాట పడతాను నా బావా.
జొన్న కంకి తెచ్చేలోపు ఓ బావో నా ఊరి బాట పడతానే నా బావా.
ఆ జొన్న కంకి తెచ్చలపు ఓ బాబో మన ఊరి బాట పడతాను నా బావా.
జొన్న కంకి తెచ్చేలోపు ఓ బావో నా ఊరి బాట పడతానే నా బావా.
బాయికాడ
అరెరెరెరెరె.
జొన్న కంకి, జొన్న కంకి తెచ్చలపు ఓ బాబో మన ఊరి బాట పడతాను నా బావా.
భలే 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 భలే. ఆ జొన్న కంకి తెచ్చేలోపు ఓ బావో నా ఊరి బాట పడతానే నా బావా.
బాయికాడ జొన్న కంకి తెస్తానే పిలో జర ఆగరాదే నా మరదలా.
బాయికాడ జొన్న కంకి తెస్తానే పిల్లో జర ఆగరాదే నా మరదాలా.
నా మేనమామ కూతురివి ఓ బాలో నేను మనువాడుకుంటానే నా బాలా.
మేనమామ కూతురువి ఓ బావో నేను మెనువాడుకుంటానే నా బావా.
నా మేనమామ కూతురివి ఓ బాలో నేను మనువాడుకుంటానే నా బాలా.
మేనమామ కూతురువి ఓ బాలో నేను మనువాడుతానే
నువ్వంటే పానమాయ నా బావో, నా గుండెల్లో దాచుకున్న నీ ప్రేమ.
నువ్వంటే ప్రాణమాయ ఓ బావో, నా గుండెల్లో దాచుకున్న నీ ప్రేమ.
హోయ్, నువ్వంటే పానమాయ నా బావో, నా గుండెల్లో దాచుకున్న నీ ప్రేమ.
నువ్వంటే ప్రాణమాయ ఓ బావో, నా గుండెల్లో దాచుకున్న నీ ప్రేమ.
బాయికాడా జొన్న కంకి, బాయికాడ జొన్న కంకి తెస్తనే పిలో, జర ఆగరాదే నా మరదాలా.
భలే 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 భలే. బాయి కాడ జొన్న కంకి తెస్తనే పిల్లో, జర ఆగరాదే నా మరదాలా.
బాయికాడ జొన్న కంకి తెస్తనే పిలో, జర ఆగరాదే నా మరదాలా.
బాయి కాడ జొన్న కంకి తెస్తనే పిల్లో, జర ఆగరాదే నా మరదాలా.
ఆ వెనువాడు జత్తులప్పు ఓ బావో, మన ఊరి బాట పడుతాను నా బావా.
జొన్న కంకి తెచ్చినప్పు ఓ బావో, మన ఊరి బాట పడతానే నా బావా.
సిల్కు సిల్కు సింతల్లో ఓ బావో, నీ సిల్కు సీర కట్టుకున్నరా బావా.
సిల్కు సిల్కు సింతల్ల ఓ బావో, నేను సిల్కు సీర కట్టినాను నా బావా.
ఆ చిన్న చిన్న చింతల్లో ఓ బావో, నీ సిల్కు సీర కట్టుకున్నరా బావా.
చిన్న చిన్న సింతల్ల ఓ బావో, నేను సిల్కు సీర కట్టుకున్న నా బావా.
బాయికాడ అరెరెరెరెరె జొన్న కంకి, అరెరెరెరె బాయికాడ జొన్న కంకి తెస్తనే పిల్లో, జర ఆగరాదే నా మరదాలా.
బాయి కాడ జొన్న కంకి తెస్తానే పిల్లో, జర ఆగరాదే నా మరదాలా.
ఆ జొన్న కంకి తెచ్చులప్పు ఓ బావో, మన ఊరి బాట పడుతాను నా బావా.
జొన్న కంకి తెచ్చేలోపు ఓ బావో, మన ఊరి బాట పడతానే నా బావా.
బాయికాడ జొన్న కంకి తెస్తానే పిలో, జర ఆగరాదే నా మరదాలా.
బాయి కాడ జొన్న కంకి తెస్తానే పిల్లో, జర ఆగరాదే నా మరదాలా.
ఆ జొన్న కంకి తెచ్చులప్పు ఓ బావో, మన ఊరి బాట పడుతాను నా బావా.
జొన్న కంకి తెచ్చేలోపు ఓ బావో, మన ఊరి బాట పడతానే నా బావా.
ఆ ఊరి బాట పడుతాను నా బావా, మన ఇంటి బాట పడుతాను నా బావా. ఆ ఊరి బాట పడుతాను నా బావా, మన ఇంటి బాట పడుతాను నా బావా.
అన్ని తెచ్చినాకనే ఇంటికి వస్తానంటుంది ఆ మరదలు, లేకుంటే రానంటుంది.
రానంటది.
అబ్బబ్బబ్బబ్బా, ఇంకా ఆ మరదలకి ఎన్ని తీసుకొచ్చి పెట్టాలా మరి? చేనుకాడ జొన్న కక్కి తేవాలా, సద్ద కక్కి తేవాలి, శనక్కాయ తేవాలి, పెసరకాయ తేవాలి, అన్ని తీసుకొస్తే ఇంటి పడబడతానంటది.
బావ కోసం దోవ చూసి చూసి చాలా నాళ్ళైంది కదా. ఈ ఊర్లో వచ్చి కలిసాక కూడా నువ్వు పనిని పని ఒక ముఖ్యంగా పెట్టుకుంటున్నావు. నన్ను ఎప్పుడు చూస్తావు? నువ్వు జొన్న కంకి జొన్న కంకి అంటున్నావు కదా, జొన్న కంకి తెచ్చేలోపు నేను ఊరి బాట పడతాను, పొద్దు మీద పొద్దు మాకు దాగుండిపోతుంది, అప్పుడల్లా నిన్ను కలవాలి. ఈ ఊర్లో వెళ్ళి కలిస్తే అమ్మాయి అబ్బాయిలు మాట్లాడుకుంటున్నారు, బావ మరదల సరసలు చూడండి అని వంకరగా మాట్లాడుకోవడం తప్పుతోవా. అందుకే ఇక్కడ బాయి కాడని కలుసుకొని ఇద్దరం కలుసుకొని మాట్లాడుకుందాం, అది ఒక ముచ్చట అనేసి మరదలు.
అన్ని తెచ్చిపెట్టు బాగా మాట్లాడుకుందాం మంచిగా తినుకుంటా.
నాకు నాతో పాటు కూర్చో కదా, సరదాగా కూర్చొని మాట్లాడు కదా, ఎంతసేపు పొలం పని చేస్తావు, ఎంతసేపు బాయికాడ జొన్నల కంకిని చూస్తూ తోవ చూసుకుంటా ఉంటావు అని మరదలు చెప్తుంది.
అబ్బాబ్బా బాగుంది అబ్బా పల్లె పాట, చక్కటి పాట. నువ్వు పాడతా అంటే శనక్కాయలు తిన్నట్టుగా గుర్తొస్తుంది, పెసరకాయ తిన్నట్టుగా గుర్తొస్తుంది, జొన్న చేను గుర్తొస్తుంది. అన్ని చిన్నప్పుడు ఇప్పుడు లేవు కదమ్మా పాట, అవన్నీ తినటానికి లేవు. అప్పుడు ఆ పంటలు తిని ఎంత ఆరోగ్యంగా ఉన్నామో, ఇప్పుడు ఆ పంటలే లేవా.
లేవు లేవు.